వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు చాలా చోట్ల నమోదవటం జరిగింది. ముఖ్యంగా రాయలసీమలోని అనంతపురం పరిసర ప్రాంతాల్లో మొన్న పడిన విధంగానే నిన్న కూడా నమోదవటం అయితే జరిగింది. అనంతపురం కానీ, ధర్మవరం కానీ, అలాగే ముఖ్యంగా పెనుగొండకు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి రాప్తాడు కానీ, అలాగే తాడిపత్రికి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో వర్షాలు చాలా చోట్ల, ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి జిల్లాలో వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు, ముఖ్యంగా ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల వర్షాలు నంద్యాల పరిసర ప్రాంతాల్లో కూడా నమోదవటం అయితే జరిగింది. అలాగే కర్నూలు జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లాలో నిన్న మనం చెప్పిన విధంగానే భారీ వర్షం అయితే నమోదవటం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలోని కనిగిరి కానీ, గిద్దలూరు కానీ, అలాగే కడప జిల్లాలోని పోరుమిల్లాల, బద్వేలు ఈ ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల నిన్న కూడా మనం చెప్పిన విధంగానే రాయలసీమతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కొంచెం అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ఈరోజు ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే మూడు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈరోజు విషయంలోకి వెళ్తే ఈరోజు ముఖ్యంగా మాత్రం మనకి మధ్య ఆంధ్ర జిల్లాల్లో వర్షాలు పెరగబోతున్నాయి. ఈరోజు, రేపు, ఎల్లుండు కూడా మధ్య ఆంధ్ర జిల్లాలు అంటే ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో పెరగడానికి వచ్చే రెండు మూడు రోజులైతే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా రైతులందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు భారీ వర్షం అయితే తిరుపతి జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో భారీ వర్షం నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి కడప జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏదైతే కడప పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం పడటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలు అంటే గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు కానీ, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి జిల్లా వరకు కూడా వర్షాలు తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఈరోజు నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకి, ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాలకి మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి చిరుజల్లులు, ముసురు వాతావరణం ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడటానికి అవకాశాలు అయితే హైదరాబాద్ నగరంలో అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి మహబూబ్ నగర్ జిల్లాలో చెదురు మదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే నలభై ఎనిమిది గంటలు నల్గొండ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆదిలాబాద్ కానీ, వరంగల్ కానీ, నిజామాబాద్, మెదక్, అలాగే కరీంనగర్ జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మనం డిసెంబర్ ఆరు వరకు వర్షాలు ఉంటాయని గత పది రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరొక రెండు మూడు రోజులు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మరొక అల్పపీడనం, అలాగే ఆ తర్వాత ఇంకొక అల్పపీడనం, రెండు అల్పపీడనాలు అవి బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారతాయి అనేది రానున్న రోజుల్లో రానున్న వీడియోలో మీకు స్పష్టత అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాయంత్రం సమయంలో ఎక్కువగా రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు ముసురు వాతావరణం హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా పడే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.